మరొక పథకం ఈ చేనేత కార్మికుల కోసం ప్రత్యేకంగా వారి అభివృద్ధి కోసం, వారి వృత్తి అభివృద్ధి కోసం ఈరోజు మంచి కార్యక్రమాన్ని రేపు హ్యాండ్లూమ్ డే ఉంది కదా, ఆ సందర్భంగా ప్రభుత్వం అనౌన్స్ చేయడం జరిగింది. దీంట్లో ఏమిటంటే హ్యాండ్లూమ్స్కి హ్యాండ్లూమ్స్కి రెండు వందల యూనిట్లు, తర్వాత గృహాల్లో నిర్వహించే పవర్ లూమ్స్కి ఐదు వందల యూనిట్లు ఫ్రీగా ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. దానికి నూట తొంభై కోట్ల రూపాయలు పర్ యానం రాష్ట్ర ప్రభుత్వం భారం భరిస్తుందని చెప్పేసి మనం చేస్తాము. ఏదైతే సొసైటీస్ నుంచి యాప్కు కొనుగోలు చేస్తుందో దాని మీద ఐదు పర్సెంట్ రీయింబర్స్మెంట్ హ్యాండ్లూమ్ ప్రోడక్ట్స్ మీద ఇచ్చే కార్యక్రమం కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అది పదిహేను కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వం మీద భారం భారం పడుతుందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా cooperative handloom weaver thrift fund scheme ఐదు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఎన్టీఆర్ పెన్షన్ భరోసా స్కీమ్ నాలుగు వేల రూపాయలు, అంటే యాభై సంవత్సరాలకి ఏదైతే ఆ చేతి వృత్తుల వారికి ఇస్తామో వీరికి నాలుగు వేల రూపాయలు అంటే నాలుగు వందల ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగింది. గత ప్రభుత్వంలో ఈ పథకాలన్నింటినీ కూడా రద్దు చేసి నేతన్న నేస్తం అని చెప్పేసి ఇరవై నాలుగు వేల రూపాయలు కుటుంబానికి ఇవ్వటం జరిగింది. అప్పుడు దాదాపు తొంభై మూడు వేల కుటుంబాలకు ఎంత ఇచ్చారు, సంవత్సరానికి నూట యాభై నూట ఎనభై ఎనిమిది పాయింట్ రెండు ఐదు కోట్లు ఇవ్వటం జరిగింది. నేతన్న నేస్తం కార్యక్రమం కింద ఇవ్వటం జరిగింది, వైఎస్ఆర్ వైఎస్ఆర్ నేతన్న నేస్తం. ఈరోజు ఆరు వందల నలభై ఎనిమిది కోట్లు విద్యుత్ సబ్సిడీ కానివ్వండి, ఎన్టీఆర్ భరోసా యాభై సంవత్సరాల వయసు కానివ్వండి, లేదు థ్రిఫ్ట్ వీవర్స్ థ్రిఫ్ట్ కానివ్వండి, లేకపోతే జిఎస్టి రీయింబర్స్మెంట్ కానివ్వండి, ఆరు వందల నలభై ఎనిమిది కోట్లు ఇవ్వటం జరిగింది. దీనికి అదనంగా నేతన్న భరోసా ఇరవై ఐదు వేల రూపాయలు కూడా ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను. ఇది ఈ ప్రభుత్వం యొక్క కమిట్మెంట్. బలహీన వర్గాలకి, మత్స్యకారులకు కానివ్వండి, గీత కార్మికులకు కానివ్వండి, అదేవిధంగా నాయి బ్రాహ్మణులకు కానివ్వండి, పద్మశాలీలకు కానివ్వండి, కొన్ని వేల కోట్ల రూపాయలు మరి వారి అభివృద్ధి కోసం కేటాయిస్తున్న విషయాన్ని మరి అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను మనవి చేస్తాను. రేపు మంగళగిరిలో కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం నిర్వహించబోతుందని చెప్పేసి కూడా మనవి చేస్తాను. తొంభై మూడు వేల మంది ఎంతమంది ఉంటారని అన్నారు నా దగ్గర. ముందైతే ఈ ఆరు వందల నలభై ఎనిమిది కోట్లు ఏదైతే ఉందో ఎన్టీఆర్ పెన్షన్ ఇవన్నీ ఉన్నాయి కదా, అవి ఇచ్చేస్తారు. త్వరలో ఇది కూడా ఇరవై ఐదు వేల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. తొంభై మూడు వేల కుటుంబాలు అది నేత చేతి వృత్తుల వారికి కొన్ని వీళ్ళకి ఇచ్చి రేపు రేపు కార్యక్రమం భాగంగా దీన్ని అనౌన్స్ చేయటం జరిగింది.
చాలా వరకు
చెప్పండి. ఫేక్ సొసైటీస్ ఉంటే వాటి మీద తప్పకుండా చర్యలు తీసుకుని తగ్గించడానికి ప్రయత్నం చేస్తాం, ఫేక్ సొసైటీస్ అయితే. అందుకని ఫేక్ సొసైటీస్ పేరు మీద నిజమైన సొసైటీలని, నిజమైన చేనేత సోదరులకి నష్టం చేయం.
సార్, ఈ లూలు సంస్థకు ఏదైతే ఆర్టీసీ ఇచ్చేదేదో, ఈ కేబినెట్ మంత్రుల మధ్య కొంత భిన్నాభిప్రాయాలు సీఎం గారి ఎదుట వచ్చినాయి.
ఎక్కడ ఎక్కడ క్యాబినెట్లో ఎక్కడ కూడా భిన్నాభిప్రాయాలు రాలేదు. ఏదైతే ప్రపోజల్ వచ్చిందో ఆ ప్రపోజల్ని ఆమోదించడం జరిగింది.
అంటే కొంత వ్యతిరేకంగా.